ఆరు సామాజిక వర్గాల్లో ఒక్కరికైనా పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేశారా?
ఎవరు పోటీ చేసే దగ్గరైనా ఎవరు పోటీ చేసే దగ్గరైనా ఎవరు పోటీ చేసే దగ్గరైనా ఎవరైనా పోటీ చేశారు జనరల్ అంటే అక్కడ ఎంతో మందికి ఇవాళ first time M P first time ఎంపీలు ఇచ్చిన కార్యక్రమం చూసుకోండి మీరు.
సరే సరే ఆగండి సార్, మళ్ళీ వస్తాను. రైట్ right
ఒకటి రెండు మూడు కాదు, పది మందికి.
సరే సార్, సరే రైట్, మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను ఆగండి. సమయం సమయం అంతా మీ దగ్గర అయిపోతా ఉంది, మళ్ళీ వస్తాను.
మీకు తెలియకపోతే ఏం చేస్తాం మరి?
మనతోటి దాసరి కిరణ్ గారు ఉన్నారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. కిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
సార్, మొత్తానికి యువగళం పాదయాత్ర ముగింపు సభ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా నిన్న జనసేన టీడీపీ అధినేతల చర్చలో ఉమ్మడి మేనిఫెస్టో సీట్ల సర్దుబాటు గురించి కూడా పూర్తిగా చర్చించినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇంకా క్లారిటీ రాలేదు ఎన్ని నియోజకవర్గాలు ఎక్కడ పోటీ చేస్తారు. ఇటు అధికార వైసీపీ మాత్రం బడ్డీ కొట్ట దగ్గర, టీ స్టాళ్ళ దగ్గర కూర్చొని టీడీపీ జనసేన కార్యకర్తలు ఏమనుకుంటారు ఉన్నారు అనే దాని మీద పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టి దాని మీద అక్కడ ఉన్నటువంటి నెగిటివిటీని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. మరి దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు ఏమైనా చేస్తున్నారా?
అందరికీ నమస్కారం అండి.
pawan kalyan ఉన్నాడు కదా,
సార్ ముందుగా నారాయణమూర్తి గారు, మీ హెయిర్ స్టైల్ బాగుంది సార్,
pawan kalyan
ఓకే
స్టైల్ గా ఉన్నారు.
బాగుందా? Very good, very good, thank you.
నవ్వు నవ్వు ఆరోగ్యానికి మంచిదని ఇంత పొద్దున్నే నారాయణమూర్తి గారిని డిబేట్ తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ నవ్వించినందుకు ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, బ్రహ్మనాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజున
మీరు ఇలాగే నవ్వుతూ ఉండాలి. నలభై సంవత్సరాలు మాకు వచ్చే నలభై సంవత్సరాలు కూడా ఇదే మెజార్టీతో ఇట్లాగే ఇలాగే పోటీ చేస్తుండాలి, ఇలాగే ఓడిపోతుండాలి, ఇలా నవ్వుతూ ఉండాలి.
అదే మీరు నవ్విస్తూనే ఉండాలి, మీరు జోకులు చెప్పాలి, నవ్విస్తూనే ఉండాలి, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అనాలి, మమ్మల్ని ఇలా కడుపుబ్బ నవ్విస్తూనే ఉండాలి. పొద్దున్నే పొద్దు పొద్దున్నే మమ్మల్ని నవ్విస్తూ ఉండాలి, మీరు జోకులు వేస్తూ ఉండాలి.
కాదు, ఇంకొక నలభై సంవత్సరాలు రెండు చోట్ల పోటీ చేయాలి, మూడు చోట్ల పోటీ చేయాలి, అక్కడ ఓడిపోవాలి, ఇట్లాగే మీరు వాదిస్తూ ఉండాలి, మన ఇద్దరు కూడా డిబేట్ చేస్తూ ఉండాలి.
రైట్ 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 వారు మాట్లాడినాను వారు మాట్లాడినాను కిరణ్ గారు.
సార్ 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 నేను ఒకటే చెప్తా ఉన్నా.
యా
ఇప్పుడు నారాయణమూర్తి గారు బడ్డీ కొట్ల దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు ఖచ్చితంగా ఈయన్ని ఏ సిఐడి ఆఫీసర్ అనుకుంటారు ఆయన్ని వాళ్ళకం చూసి.
రైట్
ఇప్పుడు ప్రజలు ఎవరు కూడా ఒక సర్వే సంస్థకు కానీ లేదంటే ఇలా బడ్డీ కొట్ల దగ్గర కూర్చుని వాకప్ చేసే వాళ్ళకి కానీ ఎవరు నిజాలు చెప్పట్లేదండి. వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే ఫస్ట్ వీళ్ళు ఎవరో సర్వే చేస్తున్నారు, మన బడ్డీ కొట్టు పీకుతారేమో అని భయపడతారు వచ్చి ఎవరిని ఏదైనా అడిగినప్పుడు. వీళ్ళు అక్కడ కూర్చుని సారు వైట్గా ఎర్రగా బుర్రగా వెళ్ళి అక్కడ కూర్చుని మీరు వాళ్ళతో డీటెయిల్స్ అడుగుతా ఉంటే ఈ రోజున ప్రజలు భయపడిపోతా ఉన్నారు. వాళ్ళు మైక్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటా ఉన్నారు, కెమెరా ఉందా లేదా అని చెక్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఎవరు ఏం మాట్లాడితే ఎటువంటి ఉపద్రవం వచ్చి పడిపోతుందా, ఎవరు ఏం మాట్లాడితే మా ఉపాధి ఎక్కడ తీసేస్తారా, ఎవరు ఏం మాట్లాడితే మా పెన్షన్లు ఎక్కడ తీసేస్తారో, ఏ సభకెళ్తే మాకు వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని చెప్పి వాళ్ళు భయంతో కొట్టుమిట్టాడుతా ఉన్నారండి. అటువంటి పరిస్థితుల్లో ఏ సర్వే సంస్థ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారని చెప్పినా కూడా అది ఖచ్చితంగా అబద్ధమే. అది వీళ్ళు నమ్మితే వీళ్ళు వీళ్ళ నెత్తి మీద వీళ్ళే నిప్పులు పోసుకున్నట్టు. ఇంకా వీళ్ళు చెప్పే మాటలు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని ఏవైతే ప్రగల్భాలు పలుకుతా ఉన్నారో అవి ఒక ఫేక్ ఫేక్ ప్రాపగండా ఏదైతే వీళ్ళు చేస్తా ఉన్నారో దాన్ని చూస్తా ఉంటే నాకు ఒక చిన్న కథ గుర్తొచ్చిందండి. అదేంటంటే ఒక విద్యార్థి, ఒక స్టూడెంట్, ఒక బిలో యావరేజ్ స్టూడెంట్ ఏదో కాలం కలిసి వచ్చి ఎదుటోడు చూపించో పక్కనోడు చూపించో పక్కనోడి పేపర్లోనో చూసి రాస్తే తొంభై మార్కులు వచ్చినాయి వందకి.
వాళ్ళ తండ్రి బాగా రాసావు నాన్న, బాగా మంచి మార్కులు వచ్చినాయి, తొంభై మార్కులు వచ్చినాయి, ఈసారి బాగా చదువు ఇంకా ఎక్కువ మార్కులు రావాలంటే నాన్న ఈసారి వంద తెచ్చేసుకుంటాను నాన్న అని చెప్పాడంట. ఆ వంద తెచ్చుకోవడానికి ఈ విద్యార్థి పడిన తంటాలు, ఈ విద్యార్థి పడిన తిప్పలు, స్లిప్పులు పెట్టాలా, ఇన్విజిలేటర్ని ఇది చేయాలా, ఇన్విజిలేటర్ని బెదిరించాలా, లేకపోతే ఎలా కాపీ కొట్టాలని చెప్పి నానా తిప్పలు పడి, ఎందుకంటే ఫాల్స్ ప్రామిస్ చేసేసాడు, నానా తిప్పలు పడి చివరికి స్లిప్పులు పెట్టి దొరికిపోయాడు, లేదంటే ఇన్విజిలేటర్ని బెదిరించి దొరికిపోయాడు. అతని అత్యుత్సాహానికి, లేనిపోని ప్రగల్భాలకి అతను ఫెయిల్ అవటం జరిగింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మీకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు మీకు కళ్ళు నెత్తికెక్కి మీరు ప్రజల సంక్షేమం సరిగ్గా చేయకుండా, రాష్ట్ర అభివృద్ధి సరిగ్గా చేయకుండా, ప్రతిపక్షాల మీద దాడులు చేసి ప్రతిపక్షాలని నిర్వీర్యం చేయాలని చూసి, ప్రతిపక్ష పార్టీలని లేకుండా చేయాలని చూసి, రాబోయే ముప్పై సంవత్సరాలు నేనే ఉండాలి అనే ఒక అహంకారంతో ఏదైతే నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు రాజ్యాన్ని ఏలారో దానికి సంబంధించి ఎమ్మెల్యేలు జారిపోతా ఉన్నారు, ఎంపీలు జారిపోతా ఉన్నారు, ఓటర్లు జారిపోతా ఉన్నారు, కార్యకర్తలు నిర్వీర్యం అయిపోతా ఉన్నారు. వీళ్ళల్లో కాన్ఫిడెన్స్ నింపటం కోసం ఇలాంటి నారాయణమూర్తి గారు లాంటి వారిని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడించుకోవటం కోసం, ఒక భయభ్రాంతులకు గురి చేయటం కోసం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. అందులో కనీసం ఒక యాభై సీట్లు వస్తే గొప్పే. ఎందుకంటే ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలని మీరు మార్చేసి కొత్త ఎమ్మెల్యేలు తీసుకొస్తే ఆ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేలు చేసిన అవినీతి, మీ ఎమ్మెల్యేలు చేసిన అక్రమాలు, మీ ఎమ్మెల్యేలు చేసిన దురాగతాలు మాఫీ అయిపోతాయా? లేకపోతే ఎక్కడ అవినీతి చేసిన ఎమ్మెల్యే వేరే నియోజకవర్గానికి వెళ్ళినంత మాత్రాన అక్కడైనా శుద్ధపూస అయిపోతాడా? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మీరు ఎమ్మెల్యేలు కాదు చూడవలసింది, అభ్యర్థులు కాదు చూడవలసింది, నా మొహం చూసి ఓటేయండి అని చెప్పి అడిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మళ్ళీ అదే డైలాగ్ చెప్పి ఎలక్షన్కి వస్తారా?
అవును, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖం చూసి జనాలు ఓటేయడానికి ఇష్టం లేదని అభ్యర్థులు మారుస్తున్నారా?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీదే వ్యతిరేకత ఉంది.
ఓకే,
ఎమ్మెల్యేలు మార్చినంత మాత్రాన మీకేం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావు. జగన్మోహన్ రెడ్డి గారిని మార్చిపోతా ఉన్నారు ఈ రోజున జగన్మోహన్ రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది రాష్ట్ర ప్రజల్లో. జగనన్న భూ హక్కు భూ హక్కు చట్టం అంట. మీరేమన్నా భూములు క్రియేట్ చేశారా? మీరెవరికన్నా భూములు పంచారా? మీరెవరికన్నా ఆస్తులు పంచారా? ఎవరో ఆస్తుల మీద ఆ సరిహద్దురాళ్ళ మీద మీ ఫోటోలు ఎందుకు వేసుకుంటారు? ఎవరో ఆస్తి పత్రాల మీద మీ ఫోటోలు ఎందుకు వేసుకుంటారు? రాబోయే రోజుల్లో ప్రజలు ఏమని గుసగుసలాడుకుంటా ఉన్నారంటే జగనన్న శవాల పథకం కూడా తీసుకొస్తారు, చనిపోయిన వాళ్ళకు కూడా చనిపోయాడని చెప్పి జగనన్న పేరు మీద ఒక ముద్ర వేసి జగనన్న శవాల పథకం అని కూడా తీసుకొస్తారని చెప్పి నవ్వుకుంటా ఉన్నారు. ఈ రోజున ప్రైమ్ టూ పాయింట్ జీరో అని చెప్పి ఒక పథకాన్ని తీసుకొచ్చి ప్రజల ఆస్తి కాజేయడానికి మీరు కుట్రలు చేస్తా ఉన్నారు. ప్రజల ఆస్తిని దోచేయడానికి మీరు కుట్రలు చేస్తా ఉన్నారు. సర్వేల రూపంలో సర్వేలు చేసి ఒక్కొక్క ఒక్కొక్క రైతుకి దాదాపు ఐదు నుంచి పది సెంట్లు తేడా వస్తా ఉంది. అదంతా ఎవరికి ఎవరి అకౌంట్లోకి వెళ్ళడానికి మీరు కుట్రలు చేస్తా ఉన్నారు. జగనన్న కాలనీలు అని చెప్పి ఎన్ని వేల ఎకరాలు మీరు అవినీతిగా ఎక్కువ రేట్లకి అమ్మేసుకున్నారు. ఎమ్మెల్యేలు ఎన్ని వందల కోట్లు అవినీతి చేశారో ప్రజలు మర్చిపోయారు అనుకుంటా ఉన్నారా?
ఈ రోజున అంగన్వాడీ మహిళలు గడిచిన నాలుగైదు రోజులుగా ధర్నాలు చేస్తా ఉంటే మీరు వాళ్ళని కోడిగుడ్లు అమ్మేసుకున్నారు, కోడిగుడ్లు తినేశారు, పాలు తాగేశారని చెప్పి అవహేళన చేస్తా ఉన్నారు. ఆ రోజునేమో పాదయాత్రలో నెత్తి మీద చేతులు పెట్టి మీకు ఆ తెలంగాణ కన్నా ఎక్కువ నేను తెలంగాణ కన్నా ఎక్కువ వెయ్యి రూపాయలు జీతం ఇస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అంగన్వాడీలందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చిన పరిస్థితి. పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి సరెండర్స్ సరెండర్ లీవ్స్ కి సంబంధించిన డబ్బులు వాళ్ళ అకౌంట్ లో కొట్టకుండా వాళ్ళని రోడ్లు పాలు చేస్తున్న పరిస్థితి. వాళ్ళల్లో నివురు గప్పిన నీరులాగా ఉంది ఈ రోజున రాష్ట్రంలో. ఏ వ్యవస్థ కూడా, ఏ ఏ సంఘాలు కూడా, ఏ ఏ రకమైన ప్రజానీకం కూడా ఈ రోజున రాష్ట్రంలో ఆనందంగా లేరు. విద్యార్థులను తీసుకుంటే కనీసం సర్టిఫికేట్లు ప్రింట్లు తీయడానికి మీ దగ్గర డబ్బులు లేవు, సర్టిఫికేట్లు ఇవ్వడానికి డబ్బులు లేవు. వాళ్ళు చదువుకుంటా ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ మీరు ఇవ్వని పరిస్థితి. గత సంవత్సరానికి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ రోజు కూడా మీరు ఇవ్వలేని పరిస్థితి. నిన్నటికాక మొన్న తుఫాన్ వస్తే రైతులు అల్లకల్లోలం అయిపోతే వాళ్ళ పంట నష్టం కూడా ఇవ్వకుండా మీరు వాళ్ళని మోసం చేసిన పరిస్థితి.
ముఖ్య ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చినట్టున్నారు, తేమ శాతాన్ని పరిగణలోకి తీసుకోకుండా అందరికీ ధాన్యం కొనుగోలు చేయమని.
బడ్జెట్ లో పెట్టిన ఒకటి సార్, ధాన్యం కొనుగోలు చేయడం పక్కన పెడితే అసలు ఇన్సూరెన్స్ ఎక్కడ చేశారు మీరు? క్రాప్ ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ ఆగండి సార్, మీరు నవ్వి నవ్వ నవ్వితే కాదు ఇక్కడ, నవ్వి చాలా సీరియస్ మ్యాటర్ మాట్లాడుతున్నాను.
మీకు అర్థమవుతాయి. మీరు తెలుసుకో మీరు తెలుసుకుంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది నిజాలు మాట్లాడితే బాగుంటుంది.
నారాయణమూర్తి గారు, మీరు
కానీ మీరు కళ్ళు మూసుకొని మీకు అనుకూల మీకు నచ్చినట్టు మాట్లాడితే కాదు,
మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ఎక్కడ చేశారు చెప్పండి?
రైట్ రైట్ రైట్
ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మాట్లాడితే బాగుంటుంది.
నచ్చినట్టు కాదు, వాస్తవాలు మాట్లాడుతున్నాను, ఆగండి. మీరు ఆగితే నేను మాట్లాడతాను, మీరు ఆగితే నేను మాట్లాడతాను.
కాదు, అంగన్వాడీలకి శాలరీ పెంచింది ఎవరు?
ఈ రోజున క్రాప్ ఇన్సూరెన్స్ చేశారా మీరు?
ఇంతకుముందు అంగన్వాడీని కాదు గుర్రాలతో తొక్కించింది ఎవరు?
ఆగండి సార్,
రైట్
పోలీసులతో కొట్టింది
ఆగండి ఆగండి ఆగండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నారాయణమూర్తి గారు, మీకు మీకు చాలా సమయం ఇచ్చాను, దయచేసి మీరు ఆగండి, వారు
ఎవరు? వాటర్ క్యాన్లు వాడి వాళ్ళని చిత్రవలు పెట్టింది ఎవరు?
మీరు ఎంత చెత్త
మాట్లాడినివ్వండి.
వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపింది
మాట్లాడినా నేను మాట్లాడలేదు.
నారాయణమూర్తి గారు, మీకు ఎక్కువ సమయం ఇచ్చినప్పటికీ కూడా మా మీద నిందలేస్తూనే ఉంటారు మీరు.
మేము, జగన్మోహన్ రెడ్డి గారు. మీరు నానా నరక యాతన పెట్టి వాళ్ళ మనుషులు కూడా చూడలేదు కదా మీరు అంగన్వాడీని.
రైట్ రైట్ ఆగండి సార్, ఆగండి, one by one one by one మాట్లాడదాం.
వాళ్ళు
ఆగండి ఆగండి ఆగండి.
కిరణ్ గారు
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత
నేను
కిరణ్ గారు మళ్ళీ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
వాళ్ళు నాలుగేళ్ళు నోట్లో వస్తున్నాయి వాళ్ళకి.
కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నారాయణమూర్తి గారు, మీరు ఎంత అవాస్తవాలు ప్రచారం చేసినా, మీరు ఎంత చెత్త మాట్లాడినా మేము విన్నాం కదా. మేము పాయింట్ మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా వినాలి.
అర్థమైంది. కానీ అబద్ధాలు మాట్లాడి అసలు గవర్నమెంట్ లో ఉన్న
మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడాలి, మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడాలి. నేను
నారాయణమూర్తి
ఏవైతే రూల్స్ ఉన్నాయో
పాయింట్
గారు ఆగండి, డిస్టర్బ్
మీరు
మాట్లాడుతున్నాను, ఆగండి.
చేయకండి మధ్యలో ప్లీజ్.
అసలు బ్లాక్ అండ్ వైట్ అది
వారు అయిపోయిన తర్వాత
మీరు మధ్యలో ఫ్లో
సినిమా కథలు కాదు
వారు అయిపోయిన తర్వాత దాని మీద మీరు
డిస్టర్బ్ చేయొద్దు.
ఇది.
వివరణ ఇవ్వచ్చు. ఆగండి, మీరు ఆగండి, ఆగండి సార్, ఆగండి.
సినిమా స్టోరీలు అంటే ఏదైనా చెప్పొచ్చు, సినిమా స్టోరీలు డ్రామాలు అయితే చెప్పొచ్చు, కానీ ఇవి నిజాలు.
ఇప్పుడు దాకా మీరు అన్నీ చెప్పారు కదా, మీరు చెప్పిన అందరూ విన్నారు కదా.
ఇవి అక్కడ రికార్డ్స్ ఉంటాయి, రికార్డ్స్ బ్లాక్ అండ్ వైట్.
ఆఖరికి మా అద్దంకిలో అద్దంకిలో కూడా వైసీపీ గెలుస్తుందని చెప్తే నేను విన్నాను, అందరం విన్నాం.
దాన్ని అబద్ధాలు మాట్లాడితే మళ్ళీ రెండు సార్లు అయితే రెండు చోట్ల, మూడు సార్లు మూడు చోట్ల.
దయచేసి ఆగాలి మీరు ఇంకా.
ఓకే ఓకే ఈ పనికి
ఆగండి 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 సార్.
వీళ్ళ నిజాలు మాట్లాడండి.
మాలిన చెత్త అంతా మీరు నాలుగు సంవత్సరాలుగా చెప్తానే ఉన్నారు, ఆగండి.
మీరు ఏదైనా చేయదలుచుకుని చెప్పండి తప్ప జరిగిన
నారాయణమూర్తి
ఈ పనికి
దాన్ని కూడా అబద్ధాలు
గారు,
మాలిన చెత్త అంతా నాలుగు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు, ఆగండి.
మాట్లాడితే మిమ్మల్ని ప్రజలు
మీ హెయిర్
నారాయణమూర్తి గారు
క్షమించారు,
స్టైల్ బాగుందని
దయచేసి,
చిత్తు చిత్తుగా ఓడిస్తారు.
చెప్పాను కదా, ఆగండి. మీ హెయిర్ స్టైల్ బాగుందని చెప్పాను కదా,
చిత్తు చిత్తుగా ఇంతకుముందు
నారాయణమూర్తి గారు,
మిమ్మల్ని పొగిడాను కదా, కాసేపు ఆగండి.
ఇంతకుముందు ఉన్న దానికంటే కూడా ఇంకా తక్కువ వస్తాయి.
నేను ఇక్కడ సీరియస్ మ్యాటర్ మాట్లాడుతున్నా, రైతుల గురించి మాట్లాడుతున్నా, పంట నష్టం గురించి మాట్లాడుతా ఉన్నా, ఫసల్ బీమా గురించి మాట్లాడుతా ఉన్నా, వైఎస్ఆర్
ఇంతకుముందు ఇంతకుముందు వచ్చిన వాటి సీట్ల కంటే ఇంతకుముందు వచ్చిన కంటే ఓట్ల కంటే కూడా తక్కువ వస్తాయి తప్ప ఎక్కువ రావు,
నారాయణమూర్తి గారు ఆగండి సార్,
సంబంధించి.
ఎక్కువ రావు.
దయచేసి ఆగండి, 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 అడ్డుపడద్దు, ఆగండి.
నేను అన్నా కదా.
సార్ మిమ్మల్ని పొగిడాను కదా,
నిజాలు కొన్ని నిజాలు మాట్లాడాలి.
కిరణ్ గారు కిరణ్ గారు మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను, వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం.
కాసేపు నవ్వుకోండి, ఆగండి. కాదు కాదు బ్రహ్మనాయుడు గారు మీరు ఆగాలి ఒక్క నిమిషం సార్, నాకు అవకాశం ఇవ్వాలి, నాకు అవకాశం ఇవ్వాలి. నేను కరెక్ట్గా సీరియస్ పాయింట్ మాట్లాడుతున్నప్పుడు ఆయన పనికి వాళ్ళ మాటలన్నీ తీసుకొచ్చి ఆయన డైవర్ట్ చేస్తా ఉన్నాడు. ఈ రోజున నేను రైతుల గురించి మాట్లాడుతా ఉన్నా, రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుతా ఉన్నా, క్రాప్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుతా ఉన్నా, ప్రమాద బీమా గురించి మాట్లాడుతా ఉన్నా,
నువ్వు పనికిమాలిన మాట మాట్లాడు, పనికిమాలిన మాట్లాడు నువ్వు కాబట్టి నేను అడ్డుకున్నా. పనికిమాలిన మాటలు మాట్లాడు నువ్వు కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే మహిళల గురించి మాట్లాడతారా, అంగన్వాడీల గురించి
రైట్ రైట్
మత్స్యకారులకు ప్రామిస్ చేసిన ఇన్సూరెన్స్ అమౌంట్ గురించి మాట్లాడుతా ఉన్నా.
మాట్లాడతారు, మీరు రైతుల గురించి మాట్లాడతారా, రైతుల గురించి మాట్లాడతారా?
నేను నేను అది మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీరు ఆగండి, మీరు ఆగండి సార్, మీరు ఆగండి, మీరు ఆగండి.
రైతులు మొత్తం రుణమాఫీ చేస్తానని chandrababu naidu చెప్తే నేను కాపలా ఉంటాను
నారాయణమూర్తి గారు
Wait,
చెప్పేసి పవన్
నారాయణమూర్తి గారు సమయము
you have to
కూడా
సమయం ఎంత,
wait when others are speaking.
ఆలోచించాలా?
మీరు మీరు
రైతులు
You have
దయచేసి రెండు నిమిషాలు ఓపిక
రుణాలు మాఫీ
to wait.
పట్టండి, సమయం ఎంత వృధా అవుతుందో ఆలోచించారా?
చేయనప్పుడు పవన్ కూడా ఎందుకంటే నీకు కుక్క అంటున్నా నేను.
మీరు మాట్లాడేటప్పుడు అందరూ చక్కగా విన్నారు.
రైతు రుణమాఫీ చేయనప్పుడు, రైతు రుణమాఫీ చేస్తానని ప్రామిస్ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు ఎందుకు వీళ్ళు అరవలేదు, ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు ప్రశ్నించలేదు?
ఆగండి సార్, ఆగండి.
ప్రశ్నిస్తానని
నేను క్రాప్ ఇన్సూరెన్స్ గురించి
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం ఆగండి.
అది కాదు, డ్వాక్రా
నారాయణమూర్తి గారు
మాట్లాడుతున్నాను, మీకు సబ్జెక్ట్ తెలియదు,
మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పినప్పుడు ఎందుకు మాట్లాడలేదు,
నారాయణమూర్తి గారు మీరు దయచేసి
సబ్జెక్ట్ తెలియదు.
ఎందుకు అరవలేదు, ఎందుకు
నేను క్రాప్ ఇన్సూరెన్స్
అడ్డుపడొద్దు, దయచేసి అడ్డుపడొద్దు, ఆగండి, ఒక్క నిమిషం
కరవలేదు అన్నా?
గురించి మాట్లాడుతా ఉన్నా,
ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
విశ్వాసంగా ఉన్నావు కదా, ఎందుకు అరవలేదు అప్పుడు?
నేను క్రాప్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుతా ఉన్నా, వైఎస్ఆర్ బీమా గురించి మాట్లాడుతా ఉన్నా, క్రాప్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుతా ఉన్నా,
ఎందుకు కరవలేదు? కరవాలి కదా అప్పుడు, అరవాలి కదా. రైతు రుణమాఫీ చేయడానికి
రైట్ రైట్
ఫీజు రీయింబర్స్మెంట్
లేదు,
రైట్ రైట్
గురించి మాట్లాడుతా ఉన్నా, నేను మత్స్యకారులకు ఇచ్చిన హామీల గురించి
మహిళ రుణమాఫీ చేయడానికి లేదు, నిరుద్యోగులు
right.
మాట్లాడుతా ఉన్నా, G O number two one seven గురించి మాట్లాడుతా ఉన్నా.
ఇస్తానని ప్రశ్నించలేదు. ఇప్పుడు మంచి చేస్తున్న ప్రభుత్వం మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
మీరేం మాట్లాడుతా ఉన్నారు? రెండు వేల పద్నాలుగు అంటారేంటి? మీరు క్రాప్ ఇన్సూరెన్స్ చేశారా లేదో చెప్పండి, క్రాప్ ఇన్సూరెన్స్ రెన్యూల్ చేశారా లేదో చెప్పండి,
పద్నాలుగులో కదా మీరు పోటీ, పద్నాలుగులోనే కదా మీరు ప్రామిస్ చేసింది పంతొమ్మిది వరకు.
అంటే అంటే ఇక్కడ కిరణ్
రెన్యూల్
ఎందుకు మాట్లాడలేదు
గారు ఒక్క విషయం ఒక్క విషయం రెండు వేల పద్నాలుగులో హామీలు నెరవేర్చకపోతే మీరు ఎందుకు ప్రశ్నించలేదు, ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నారు అనే అనేది నారాయణమూర్తి
చేశారా లేదో చెప్పండి.
మనల్ని ప్రశ్నించలేదు.
గారి యొక్క అభిప్రాయం.
ఇప్పుడు చేస్తున్నా కూడా వక్రీకరణ ఎందుకు
ఒకటి
రైట్
చేస్తున్నాము?
సార్ సార్ ఒకటి ఈ
సినిమాలు
రైట్ రైట్ కిరణ్
రోజున
కాదు ఇవి,
గారు కిరణ్ గారు
ఈ
సినిమాలు కాదు ప్రజలు
దయచేసి ఆగండి, మళ్ళీ వస్తాను, one
రోజున ఈ రోజున
ఆదరించడానికి,
by one one by one.
ప్రభుత్వంలో ఉన్నది ఎవరు?
సినిమాలు కాదు ఇది స్టోరీలు చెప్పడానికి.
కిరణ్ గారు దయచేసి మనతో కృష్ణాయని గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు.
ఇది రియాలిటీ, రియాలిటీలో
కృష్ణాయని గారితో
ఒకటి.
బతకాలి.
మాట్లాడదాం, తర్వాత మీ దగ్గరికి వస్తాను.
సినిమాలో నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు, రియాలిటీలో ఎమ్మెల్యే కూడా కాలేవు.
కృష్ణాయని గారు గుడ్ మార్నింగ్ అండి. రైట్ రైట్.